Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం హుసేనాపురం గ్రామం అండి. ఈరోజు ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి తెలుగు ప్రతాప్ గారు అండి, గంగవరం గ్రామం, సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి.
అది ఇది కొత్తది.
తెలుగు ప్రతాప్ గారండి, గంగవరం గ్రామం, సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఈరోజు ఇక్కడ హుసేనాపురం గ్రామంలో జరిగేటువంటి ఆరుపళ్ళ విభాగంలో ప్రదర్శన ఇవ్వడానికి వచ్చారండి. చూశారు కదా.